Hello friends and my dear students, welcome to Prashanth Jobs Adda. Indian ఆర్మీకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, ఇండియన్ ఆర్మీలో ఎవరైతే నేను జాబ్ సంపాదించాలి అనుకుంటున్నారో, సో వాళ్ళందరి కోసం అయితే ఈ వీడియో. సో చాలా మంది అడుగుతున్నారు, మన సబ్స్క్రైబర్స్ అండ్ మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ కూడా సో ఒకే క్వశ్చన్ అడుగుతున్నారు, సార్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఇప్పటి నుండి తెలుగులో ఉంటుందా సార్ అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాలు కాబట్టి, సో తెలుగు మీడియం వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి, సో ఎగ్జామినేషన్ తెలుగులో ఉంటుందా అని చెప్పేసి క్వశ్చన్ అడుగుతున్నారు. సో మనకి అందరికి తెలిసిందే, February 1, 2024 నుండి, February first week of 2024 నుండి ఆర్మీ ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది. మాక్సిమం మేలో అయితే ఎగ్జామినేషన్ ఉంటుంది. ఈ ఎగ్జామినేషన్ తెలుగులో ఉంటుందా అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. సో దానికోసం అయితే వీడియో చేయడం జరిగింది. సో ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో కంపల్సరీ మన YouTube channel and Telegram channel Prashanth Jobs అడ్డాని subscribe చేసుకోండి, ఓకేనా? టెలిగ్రామ్ అయితే ఇందులో జాయిన్ అవ్వండి కంపల్సరీగా. కొన్ని ఫ్రీ మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ యూట్యూబ్ ఛానల్ లో మీకు డైలీ కంపల్సరీ ఒక 3 క్వశ్చన్స్ అయితే ప్రీవియస్ రిపీటెడ్ క్వశ్చన్స్ అయితే పోస్ట్ చేస్తాము. మీరు దాని ఆన్సర్ కూడా చూసుకోవచ్చు, ఓకేనా? దాని మీద మీ స్కోర్ కూడా చెక్ చేసుకోవచ్చు, ఓకేనా? డైలీ 3 క్వశ్చన్స్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కంపల్సరీగా డైలీ 3, మార్నింగ్ 8 o'clock కి, మధ్యాహ్నం 2 గంటలకి, మళ్ళీ ఈవినింగ్ 8 o'clock కి కంపల్సరీ క్వశ్చన్ అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. రైట్, వాట్సాప్ నెంబర్, మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఈ వాట్సాప్ నెంబర్ కి వాట్సాప్ చేయండి, ఓకేనా? సో ఈ వాట్సాప్ నెంబర్ కి వాట్సాప్ 9866089890 చేయండి. సో యాప్ అప్లికేషన్ ఉంది, మన Praja defence అనే ఒక యాప్ ఉంది. సో ఆ Play Store నుంచి డౌన్లోడ్ చేసుకుని ఆ యాప్ లో 50 question papers, 50 previous question papers అయితే PDF ఉంటుంది. సో మీరు దాన్ని చూడొచ్చు. సో దానికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ కూడా మనకి అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మీరు ఆ యాప్ అయితే డౌన్లోడ్ చేసుకుని పెట్టుకోండి. So with in the 1 week లో మనకి సో ఆ కోర్స్ కూడా మనం అందులో లాంచ్ చేయబోతున్నాము. సో బుక్ వచ్చేసి ప్రజా సిరీస్ ఆర్మీ బుక్. సో మీకు ఆల్రెడీ నేను చెప్పాను, మన Prashanth Jobs Adda తరఫున ఇది 3rd edition. So ఈ బుక్ చదివిన వాళ్ళు ఇప్పటికే 2000 ప్లస్ మెంబర్స్ ఎగ్జామినేషన్ అయితే క్వాలిఫై అవడం జరిగింది, ఓకేనా? సో ఇది లేటెస్ట్ వర్షన్ 2000 చూసి తీసుకోండి, 2024-25 అని మాత్రమే ఉంటుంది లేటెస్ట్ వర్షన్ ఇది, ఓకే? సో ఈ బుక్ ఒక్కటి చదివితే మాక్సిమం ఎగ్జామినేషన్ అయితే క్వాలిఫై అవ్వచ్చు 100% ఇది మాత్రము, ఓకే? సో నెక్స్ట్ వచ్చేసి 50 పేపర్స్, 50 ప్రీవియస్ పేపర్స్ వచ్చేసి మనకి ఇందులో Praja defence app లో ఉంటాయి, ఓకే? సో ఇది మన Prashanth Jobs Adda గురించి. ఇప్పుడు ఎగ్జామినేషన్ వచ్చేసి ఆర్మీ రిటన్ ఎగ్జామినేషన్ గురించి చూద్దాము. తెలుగులో ఉంటుందా ఇంగ్లీష్ లో ఉంటుందా అని చెప్పేసి అడుగుతున్నారు. సో మిగతా ఎగ్జామ్స్ అన్ని కూడా మనకి ఎస్ఎస్సి, రైల్వే ఇవన్నీ ఎగ్జామ్స్, సెంట్రల్ ఎగ్జామ్స్ అన్ని కూడా రీజనల్ లాంగ్వేజ్ లో పెట్టండి అని చెప్పేసి ఆర్డర్స్ ఇచ్చేసారు. ఆల్రెడీ కండక్ట్ చేస్తున్నారు. రైల్వే ఎగ్జామ్ మొన్న రీసెంట్ గా జరిగింది, అది కూడా తెలుగులో వచ్చింది. ఎస్ఎస్సి జీడీ ఎగ్జామ్ కూడా తెలుగులో వచ్చింది. కాకపోతే ఆర్మీ డిఫెన్స్ కు సంబంధించి ఇంకా ఎటువంటి అప్డేట్ కూడా రాలేదు. ఎగ్జామ్ ఇప్పటి వరకు అయితే తెలుగులో లేదు, తెలుగులో ఉండదు కూడా. ఓకేనా? ఎగ్జామ్ అయితే తెలుగులో ఉండదు, ఓన్లీ బైలింగ్వల్ అంటే ఇంగ్లీష్ అండ్ హిందీలో మాత్రమే ఉంటుంది examination. Only Hindi and English లో మాత్రమే ఎగ్జామినేషన్ ఉంటుంది. అందుకే మన బుక్ కూడా ఓన్లీ ఇంగ్లీష్ అండ్ హిందీ. కాకపోతే అందరికీ అర్థమయ్యే రీతిలో సింపుల్ గా వన్ లైనర్ బిట్స్ ఉంటాయి. సింపుల్ గా ఉంటే టాపిక్ వైజ్ గా వన్ లైనర్ బిట్స్ మాత్రమే ఉంటాయి అన్నమాట. ఓకేనా? సో ఇప్పటివరకు ఇది ఇన్ఫర్మేషన్. ఎగ్జామ్ మాత్రం ఖచ్చితంగా తెలుగులో అయితే ఉండదు, ఇది 100%. ఓకేనా? మరి ఎగ్జామినేషన్ లో ఇంకో డౌట్ అడుగుతున్నారు, మరి ఎగ్జామినేషన్ లో ఎన్ని వస్తే క్వాలిఫై అవుతాము? సో ఇక్కడ మనకి 100 మార్కులకు 100 క్వశ్చన్లకు 35 వస్తే పాస్. సో పాస్ అయితే కంపల్సరీగా నెక్స్ట్ లెవెల్ కి వెళ్తామా అని చెప్పేసి అడుగుతున్నారు. సో పాస్ అయితే నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళాము. సో వాళ్ళు ఒక సర్టెన్ కట్ ఆఫ్ నిర్ణయిస్తారు. సో 100 కి గాను, సో 100 క్వశ్చన్స్ కి గాను, సరే 100 మార్క్స్ గాను, సో వాళ్ళు ఒక కట్ ఆఫ్ పెట్టుకుంటారు అనమాట. యావరేజ్ గా కట్ ఆఫ్ వచ్చేసి 40 నుండి 45 ఉంటుంది, ఎక్కువ కూడా ఉండదు. జస్ట్ 40 to 45 కూడా ఉండొచ్చు. అంటే బేస్డ్ ఆన్ the examination మనం జస్ట్ 50 క్వశ్చన్లకు, ఇందులో 50 క్వశ్చన్స్ ఉంటాయి. ఎగ్జామ్ వచ్చేసి 50 క్వశ్చన్స్ కి జస్ట్ మనము 20 నుండి 25 ఎగ్జాక్ట్లీ కరెక్ట్ గా ఆన్సర్ పెడితే ఖచ్చితంగా క్వాలిఫై అయిపోతాం. ఎందుకంటే ఇందులో నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ వీడియోస్ లో సో ఎలా ఎగ్జామ్ క్రాక్ చేయాలి అని ఇన్ డీటెయిల్ గా చెప్తాను. ఓకే, సో అప్పటి వరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సో వీటిని ఫాలో అవ్వండి. Thank you, thank you అండి.